అక్రమమైతే కూల్చేయండి, నేను కొన్నప్పుడు FTL పరిధిలో ఉందని తెలియదు, తిరుపతి రెడ్డి కాస్త టైం ఇస్తే సామాన్లు తీసుకొని బయటకు వెళ్తానని వెల్లడి. మరి నువ్వు సామాన్లు తీసుకొని తట్టబుట్ట చదువుకొని పోతానని నువ్వు మంచిగానే ఉన్నావు. నేను పోతా కూల్చేయండి నాకు తెలియదు కొన్నప్పుడు అని మీరు బాగానే అన్నారు. మరి మీ తమ్ముడు ఎందుకు దానికి F1 రాసి నోటీసులు ఇచ్చిండు? ఈ డ్రామా మాకు అర్థమైతలేదా? అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్నగారు పాపం ఆయన తెలియక కొన్నాడు, అది FTL పరిధిలో ఉన్నదని ఆయనకు తెలియదట. పాపం ఏదో ఆయన అప్పుడు మహబూబ్ నగర్ నుండి పొట్టచేత పట్టుకొని వచ్చి ఏదో హైదరాబాద్లో బతుకుదామని వస్తే ఏదో ఇంతంత జాగా కనబడితే ఆ జాగా అనుకొని ఆ జాగా తీసుకొని ఏదో గుడిసేసుకున్నట్టు చెప్తాను వీళ్ళు. మహబూబ్ నగర్ నుండి పొట్టచేత పట్టుకొని వచ్చేదో గుడిసేసుకున్నట్టు మాట్లాడతాను. గింత పెద్ద ఇల్లు ఇది. మాదాపూర్ అనేది 20 సంవత్సరాల క్రితం హైటెక్ సిటీ, హైటెక్ సిటీ పక్కనే ఆనుకొని ఈ దుర్గం చెరువు ఉంటుంది. దుర్గం చెరువు ఉన్నదంటే చెరువుకు దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ వరకు శిఖం కిందికే వస్తుందని తెలుసు. తెలిసి నాకట అక్రమ అది బఫర్ జోన్లో ఉన్నదని FTL పరిధిలో ఉన్నదని తెలియదాట. తెలియక కొన్నా అయినా కూడా నేనే అన్యాయం అవుతాన్నా కూల్చేయండి అనేమో ఒక దీనుడు లెక్క ఒక దానకర్ణుడు లెక్క చెప్తాండు. వీళ్ళ తమ్ముడు ఏం చేసిండు తెలివిగా హైకోర్టుకు పోయి నోటీసులు ఇప్పించట్టు ఆయన చేసిండు. చూడు ఎంత డ్రామా. తమ్ముడేమో నోటీసులు ఇస్తాడు, అన్నేమో కూల్చేయండి అంటాడు. ఎవనికి అధికారం ఉన్నది? కోర్టు చెప్పేదాకా ఇప్పుడు అది కూల్చేయాలి. ఈ డ్రామా ఉన్నది. నాగార్జున దగ్గరికేమో ఉటా ఉటున బుల్డోజర్ పోయింది, కానీ వాళ్ళ అన్న దగ్గరికి వచ్చే వరకు బ్రేకులు వేసి అన్నేమో కూల్చమంటాడు, తమ్ముడేమో నోటీసులు ఇస్తాడు. దమ్ముంటే కూల్చుర్రి. రేవంత్ రెడ్డి గారి అన్న తిరుపతి రెడ్డి గారు నిజంగా మీకు నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే చల్ ఈ బిల్డింగే నాకు వద్దని మీరే బుల్డోజర్ వేసుకొని పోయి కూల్చుర్రి, డ్రైవింగ్ వస్తుంది కదా.